హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? christmas పండుగ christmas పండుగ అనగానే చాలామంది christmas tree పెట్టేసి దాన్ని చాలా అలంకరణ చేస్తారు. కానీ బాగానే ఉంది. మరి జీసస్ పుట్టిన రోజుగా ఇంకా నక్షత్రాలు అంటే స్టార్స్ పెట్టి christmas tree పెట్టి చాలా అలంకరణ చేస్తూ ఉంటారు. బాగానే ఉంది. మరి ఈ christmas tree అసలు ఎందుకు పెడతారు? బైబిల్లో ఎక్కడైనా christmas tree గురించి టాపిక్ ఉందా అంటే లేదు. కానీ మరి ఎందుకు పెడతారు? ఈ సంప్రదాయం ఎలా వచ్చింది తెలుసుకుందాం ఫ్రెండ్స్. డిసెంబర్ నెల రాగానే అంతటా christmas సందడి ప్రారంభమైపోతుంది. అందరి ముంగిళ్లలోనూ christmas ట్రీలు ప్రత్యక్షమవుతాయి. ఇప్పుడంటే ఆర్టిఫిషియల్ christmas ట్రీలు షాపుల్లో దొరికేస్తున్నాయి. కానీ అప్పట్లో సరివి చెట్ల కొమ్మలు తెచ్చి christmas ట్రీలా అలంకరించేవారు. christmas tree సంప్రదాయం మధ్యయుగంలో జర్మనీలో ప్రారంభమైందని అంటారు. పదిహేనవ శతాబ్దంలో లివోనియాలో మొదట christmas చెట్టును అలంకరించడం అనే సంప్రదాయం మొదలైందని చెప్తుంటారు. చారిత్రకంగా చూస్తే christmas చెట్టును పరిశీలిస్తే ఈ సంప్రదాయం పదిహేడు వందల ఎనభై ఒకటిలో బెన్సివిక్ సైనికుల ద్వారా కెనడాలోకి ప్రవేశించింది అని అంటారు. సైనిక అధికారి జనరల్ ఫెడరిక్ అడల్ఫ్ రెడిజిల్ ఇచ్చిన christmas విందులో అతిథులను అబ్బురపరచడం కోసం ఫర్ చెట్టును కొవ్వొత్తులతో పండ్లతో అలంకరించాడట. పంతొమ్మిదవ శతాబ్ద ఆరంభంలో ఈ సంప్రదాయం ప్రాచుర్యం పొందింది. ఆ తర్వాత russhya తదితర దేశాల్లోనూ సంపన్న కుటుంబాల వారు christmas చెట్టుని ఉపయోగించడం మొదలుపెట్టారు. పద్దెనిమిది వందల పదహారులో నస్సావో విల్బర్గ్ యువరాణి హెన్రేటా christmas చెట్టుని వియన్నా దేశానికి పరిచయం చేసిందట. ఆ తర్వాత ఈ సంప్రదాయం ఆస్ట్రియాకు విస్తరించింది. ఫ్రాన్స్ దేశంలోకి పద్దెనిమిది వందల నలభై ఐదులో డచ్ వారి ద్వారా ఈ చెట్టు వచ్చింది. ఇక బ్రిటన్ దేశంలోకి పంతొమ్మిదవ శతాబ్ద ప్రారంభంలో christmas సంప్రదాయంలో భాగమైంది. పద్దెనిమిదవ శతాబ్దంలో విక్టోరియా రాణి తన రాజ్య భవనంలో ఒక christmas చెట్టును ఏర్పాటు చేయడంలో అది అత్యధికంగా ప్రాచుర్యం పొంది క్రైస్తవులందరి ఇళ్లల్లోకి christmas tree చేరిందని సమాచారం.
ఇక సంస్కరణ ఉద్యమ పితామహుడు మార్టిన్ లూథర్ మొదటగా ఈ చెట్టుకు దీపాలు పెట్టి అలంకరించారట. అప్పటి నుండి christmas చెట్టును పళ్ళు కానుకలతోనే కాక దీపాలతో కూడా అలంకరిస్తున్నారని సమాచారం. అసలు చెట్టును ఆనందానికి, పచ్చదనానికి, సిరి సంపదలకు చిహ్నంగా ప్రపంచంలోని అన్ని నాగరికతలు గుర్తించాయి. ఆ ఈ క్రమంలోనే అది christmas అలంకరణలో భాగమైపోయింది. పైగా చెట్టుకు ఇవ్వడమే తప్ప తీసుకోవడం తెలియదు. అందుకే ఇవ్వడం, ప్రేమించడం, క్షమించడం ప్రధాన అంశాలుగా ఉన్న christmas పండుగ రోజున christmas చెట్టుతో ఇంటిని అలంకరించుకుంటారు. క్రిస్మస్ను ప్రారంభం ముందు నుంచే క్రైస్తవులు తమ ఇళ్లపై నక్షత్ర ఆకృతులను అలంకరించుకుంటారు. తూర్పు దేశాల వారికి దారి చూపిన దివ్య నక్షత్రాన్ని క్రీస్తు జయంతి సందర్భంగా ప్రత్యేక చిహ్నంగా నక్షత్రాలని భావిస్తారు. అందుకు క్రీస్తు రాకను కాంక్షిస్తూ క్రైస్తవ ప్రార్థనా మందిరాలు ఇళ్లపై అలంకరించుకోవడం ఒక సంప్రదాయంగా నేటికి కొనసాగుతుంది. సో ఫ్రెండ్స్, అసలు christmas tree ఎలా ప్రారంభమైంది అనేది నేను చాలా క్లుప్తంగా మీకు చెప్పాను. అలాగే స్టార్స్ కూడా పెడుతూ ఉంటారు. ఈ Star సంప్రదాయం కూడా అంటే జీసస్ ఎక్కడైతే పుట్టాడో అక్కడ నక్షత్రాలు అంటే నక్షత్రం దారి చూపిస్తుంది ఆ తూర్పు దేశాల నుంచి వచ్చే ప్రజలకు, లేదంటే ఆ రాజు పుట్టాడని ఆ రాజును చూడడానికి, బాలుడి రూపంలో ఉన్న యేసును చూడడానికి ఆ నక్షత్రం దారి చూపిస్తుంది. దాని చిహ్నంగా ఆ డిసెంబర్ నెలంతా కూడా చాలా దేశాలలో, అలాగే మన దేశంలో కూడా ఆ స్టార్ని పెట్టుకుంటూ ఉంటారు క్రైస్తవులందరూ. అలాగే ఇక christmas tree కూడా అలంకరణ అసలు ఎందుకు చేస్తారు, ఆ christmas tree ఎక్కడెక్కడి నుంచి వచ్చింది అనేది కూడా నేను వీడియోలో చెప్పాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Have a nice day.